హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము చూపించబోయే డిజైన్ అయితే ఓల్డ్ కానీ స్టిచ్చింగ్ ట్రెండ్ ఏందా అనేది అయితే మీరు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఇంకా డిజైన్ లేక వెళ్దామా? డిజైన్ చూడండి. ఈ డిజైన్ అయితే అంటే ఓల్డ్ అంటే ఓల్డ్ కాదు, కానీ నడుస్తుంది ట్రెండ్లో కొద్దిగా వెళ్తుంది. ఇది ట్రెండ్ అంటే ఏంది అంటే దీనికి చూడండి హ్యాండ్స్ వస్తాయి. అవి హ్యాండ్స్ కూడా కింద ప్లెయిన్ ఇచ్చేసి ప్లెయిన్ పైన మనము వర్క్ వేసినాము. వర్క్కు దానిపైన అటాచ్డ్ అది శారీలోది మనము బార్డర్ జాయిన్ చేసాము. ఇప్పుడు ట్రెండ్లో నడుస్తుంది కదండి ఈ స్టిచ్చింగ్ అనేది, ఈ మోడల్గా. అంటే బార్డర్ వేస్ట్ కాకుండా ఇట డిజైన్ వేస్ట్ కాకుండా శారీ అంతంత పెట్టుకున్నాము కానీ బార్డర్ రాకపోతే ఎలా అని కస్టమర్స్ ఫీల్ కాకుండా, అలాగే మనం డిజైన్ కూడా బార్డర్ పైన వేస్తే డిజైన్ కనపరాదని మనము ఫీల్ కాకుండా రెండిటికి మ్యాచ్ అయ్యేటట్టు కింద ప్లెయిన్ పైన అది మనము డిజైన్ వేసేసి పైన జాయింట్ బార్డర్ అటాచ్ చేస్తే చూడండి ఎంత లుక్ వచ్చిందో అసలు. చాలా అంటే చాలా గ్రాండ్ కనిపిస్తుంది. అప్పుడు మీ కస్టమర్స్ హ్యాపీ, మనం స్టిచ్చింగ్ చేసిన దానికి మన అయ్యో డిజైన్ కనపరాలేదు అనుకుంటారేమో అనేదానికి మనము హ్యాపీ. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. Bye friends.